గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మన బాలీవుడ్ అమీర్ ఖాన్ గారి కంట మహాభారతం తెరకెక్కించాలని ఉందట. ఈ మధ్య ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మహాభారతం నా డ్రీమ్ ప్రాజెక్టు తెరకెక్కించాలని ఉంది, కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టము, కృష్ణుడి క్యారెక్టర్ అంటే గొప్ప అద్భుతం, నాకు ఎంతో ఇష్టము, కృష్ణుడి క్యారెక్టర్లో నేను నటించాలనుకుంటున్నాను మహాభారతం డ్రీమ్ ప్రాజెక్ట్లో అనేసి అద్భుతంగా ఒక ఇంటర్వ్యూ సాగింది. ఈ ఖాన్ గారికి మహాభారతము కృష్ణుడు అంటే చాలా ఇష్టమట. మహాభారతం కళ ప్రాజెక్ట్ అట, అది మనము చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టుకొని నమ్మాలట. ఇంతకుముందు భారతదేశం సురక్షితంగా లేదు, దేశం వదిలిపోవాలనుకుంటున్నాను ఇట్లాగా ఇష్టం వచ్చినట్లు దేశం మీద చాలాసార్లు ధర్మం మీద కూడా వ్యాఖ్యానాలు చేసి కాంట్రవర్సీస్ వివాదాల పాలయ్యి ఇప్పుడు ఉన్నట్టుండి ఇతగాడి మనస్సు మహాభారతం మీదకి కృష్ణుడి మీదకి మళ్ళీంది. ఇప్పుడు కృష్ణుడి క్యారెక్టర్ ఏం చేయాలంట, చూడాల్సిన కర్మ పడుతుందో ఏమో, కర్మ కర్మ కర్మ. ఇతగాడే ఏమైనా ఎన్టీ రామారావా శోభన్ బాబా కృష్ణుడి క్యారెక్టర్లు చేయడానికి చెప్పండి. అసలు ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య ఈ పౌరాణికమైన ఈ హిస్టారికల్ రాజులకు సంబంధించి, రాజ్యాలు యుద్ధాలకు సంబంధించి, పురాణాలకు సంబంధించిన విషయాలు ఏవైతే ఎపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి సినిమా తీసేస్తే వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తున్నాయి. ఈ సినిమాలన్నీ కూడా హిట్ కొడుతున్నాయి, హిందువులు వెర్రి వెర్రిగా చూసేస్తున్నారు, హిట్లు కొట్టేస్తున్నారు. దాంతో టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ అని లేకుండా అందరూ బాలీవుడ్తో అందరూ మొత్తం అందరూ కూడా ఇలాంటి సినిమాలు తీయాలి అనే ఒక తాపత్రయంలో పడిపోయాయి. ఎందుకంటే మంచి లాభసాటి వ్యాపారం అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఆ యాక్షన్ మూవీస్, లవ్ స్టోరీలు అవి కాదు, ఇప్పుడు ఎపిక్స్ ఇవన్నీ కూడా పురాణాలన్నీ తీయాలి సినిమాలుగా. కాబట్టి ఈ షారుఖ్ ఖాన్ గారి కన్ను మహాభారతం మీద పడింది. అందులో ఈయన కృష్ణుడిగా చేస్తాడట. అంటే 5 అడుగుల 3 అంగుళాల హైట్ తోటి కృష్ణుడిగా చేస్తాడు ఆయన. ఏం చేద్దామండి, కలి ప్రభావము డబ్బాడిచ్చే ఆటలు అలా ఉంటాయి. పోనీ ఆ తీసే ఆమె సరిగ్గా తీసారా అంటే మొత్తం వక్రీకరించి పడేస్తారు. ఆదిపురుష సినిమా వచ్చింది వక్రీకరణ, శాకుంతలం వచ్చింది వక్రీకరణ, మధ్య ఏదో కలికని ఏదో వచ్చింది వక్రీకరణ, దాంట్లో కర్ణుడు గొప్ప హీరో అనమాట, మిగతా వాళ్ళందరూ దద్దమ్మలు. అలాగే రకరకాల సినిమాలు. ఇంతకుముందు ఏదో త్రిదేవ్ అనేది ఒక సినిమా వచ్చిందండి బాలీవుడ్ లో. అందులో ఈ అక్షయ్ కుమార్, ఈ సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ ఇట్లాంటి హీరోయిన్లు హీరోలు ఉన్నారే, వీళ్ళంట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంట. అయినా బాబు ఆ సినిమాలో వాళ్ళ క్యారెక్టర్లు, వాళ్ళ ఆహార్యం, ఆ వేషాలు, ఆ కిరీటాలు, ఆ డైలాగులు, ఆ మొహాలు చూడలేక చచ్చిపోయామంటున్నామంటే బ్యాక్ బ్యాక్ అని వాంతులు అయిపోయింది థియేటర్లోని జనాలకి. కరీనా కపూర్ ఎవరో వైకుంఠంలో లక్ష్మీ క్యారెక్టర్ అనమాట. ఏదో సింతాలు లక్స్ సోప్కి మోడల్స్ ఉంటారు చూసారా, అట్లా ఉంటుందన్నమాట ఆ లక్ష్మీ క్యారెక్టర్. చూడలేకపోతాం అసహ్యం. వీళ్ళు ఏం చేస్తారంటే మన పురాణాలను తీసుకొని, అంటే వీళ్ళకి ఏం ఉండవు కదా కథలు కాకరకాయలు వీళ్ళ మతాల్లో సినిమాలు తీసుకోవడానికి, మన పురాణాలను తీసుకొని ఒక స్టోరీ తయారు చేసుకొని ఇహ లక్ష్మీ క్యారెక్టర్ అంటారు. అందులో ఆ లక్ష్మీ బట్టలు ఉండవు, జాకెట్లు ఉండవు, చీరలు ఉండవు, ఏమీ ఉండవు. జుట్టు కత్తిరించుకొని ఎర్ర చింపిరి జుట్టు వేసుకొని ఉంటుందన్నమాట.
అలాగే విష్ణువు క్యారెక్టర్ అంటారు, వాడు ఒక బోడి మొహం వేసుకుని గుండ్రాయలా ఉంటాడు, మాట్లాడటం ఉండవు, సరిగ్గా డైలాగ్ డెలివరీ ఉండదు, వీళ్ళకి హావభావాలు ఉండదు, అసలు ఈ ఆహారం గెటప్ ఏది బాగూడదు, చండాలంగా ఉంటుంది. ఒక మాటతో చెప్పాలంటే చూడలేము అసలుకి. ఇలాగే ఇప్పుడు మళ్ళీ మహాభారతం తీసినా కూడా దాంట్లో ద్రౌపది క్యారెక్టరు ఇలాంటివి ఏమి క్యారెక్టర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వక్రీకరించి పడేయాలి. ఏమంటే వీళ్ళ మత గ్రంథాల్లో ఏం కథలు ఉండవా? అవి తీసుకోవచ్చు కదా సినిమాలుగా, అవి తీసేసుకొని చూపించుకోవచ్చు కదా జనాలకి. 24 గంటలు వీళ్ళు ఎందుకు రామాయణం మీద భారతం మీద పడతారో నాకు అర్థం కాదు. అలా దీనికి వీళ్ళు ముందే వీళ్ళు పెయిడ్ ఇంటర్వ్యూ ఒకటి పెట్టించుకొని నాకు భారతం అంటే ఇష్టం, నాకు రాముడు అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టం, నా కళల ప్రాజెక్టు అనేసి బోడి కబుర్లు చెప్తూ ఉంటారు. హిందువులు బాగా విని ఆహా ఓహా అని పొగడాలని కాబోలు. నేను కోరుకుంటుంది ఏంటంటే భారత ప్రభుత్వము ఒక చట్టం తీసుకురావాలి. పురాణాలని వక్రీకరిస్తూ కించపరుస్తూ వాటిలో లేనివి వాటిని సాగదీసి ఇంకొంత కల్పించి ఇష్టం వచ్చినట్లుగా భారతీయ పురాణ ఇతిహాసాలతో సినిమాలు తీయకూడదు అని ఒక చట్టం తీసుకురాకపోతే ఈ ఖాన్లందరూ కలిసేసి రామాయణాలు భారతాలు వీళ్ళ ఇష్టానికి వక్రీకరించేస్తారండి. అలాగే భారత ప్రభుత్వం వారు ఇంకొక చట్టం కూడా తీసుకురావాలి. పౌరాణిక క్యారెక్టర్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ హీరో హీరోయిన్లు ఎవరైతే ఉంటారో ఆ పాత్రధారులు యాక్టర్స్ వాళ్ళు ఖచ్చితంగా ఒంటి నిండా సాంప్రదాయబద్ధంగా వస్త్రం కట్టుకొని ఉండాలి. ఫోటోలో ప్రాచీనమైన ఫొటోస్లో ఈ దేవతామూర్తుల పిక్చర్స్ ఎలా ఉండేవో ఆ విధంగానే వీళ్ళు చక్కగా ఉన్న జుట్టు ముడివేసుకొని కిరీటాలు అవన్నీ బాగా దూటూరంగా దిట్టంగా పెట్టుకొని పెద్ద అంచులున్న పట్టు చీరలు ఒళ్ళెక్కడా కనిపించకుండా కచ్చం పోసి కట్టుకొని హావభావాలు స్పష్టంగా పలికిస్తూ డైలాగ్ డెలివరీ చక్కగా చేస్తూ భయంకరమైన రొమాంటిక్ సీన్లు లేకుండా ముద్దులు పెట్టుకోవడాలు సరసాలు అట్లాంటివి ఏమీ లేకుండా నీట్గా బ్లాక్ అండ్ వైట్ రోజులు ఎలా ఉండేవో ఆ విధంగానే తీయాలి అనే ఒక చట్టము భారత ప్రభుత్వం వాళ్ళు తీసుకురాకపోతే ఇష్టానుసారంగా వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా అని ఇక భారతం మీద రామాయణం మీద పిచ్చి కుక్కలు పడినట్టు పడి పిచ్చి పిచ్చి సినిమాలన్నీ తీసి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఉంటారు. వీళ్ళేమో మన మనోభావాలతో ఆటలాడుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని బతుకుతారు. దేశానికి ఆపదొచ్చినా ధర్మానికి ఆపదొచ్చినా కూడా దేవాలయాలు పగలగొడుతున్నా కూడా రథాలు తగలబెడుతున్నా కూడా పైసా రాల్చరు, పైసా ఇవ్వరు. అర్థమవుతుంది కదా? కాబట్టి ఇలాంటి సినిమాలే రాకుండా మనం అడ్డుకోవాలి. ఒకవేళ తీసినా చూడకుండా కంప్లీట్గా బ్యాన్ చేశారు హిందూ. బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఉన్నాయి కదా, అవి చూసుకుందాం. మన కన్నప్ప సినిమా వచ్చింది, కన్నప్ప నయనారని చెడగొట్టేశారు. ఏదో ఇద్దరు ఆటవికలు కొట్టుకున్నట్టుంది తప్ప కన్నప్ప నయనార్ స్టోరీ లాగా ఉందా? ఇలాగ మన భక్తుల కథలు, ఇతిహాసాలు, పురాణాలు, శాస్త్రాలకు మీద వీళ్ళు సినిమాలు తీసేసి వీళ్ళు వేల కోట్లు సంపాదించుకొని మన నిర్వాళం చేస్తుంటే మనం చూస్తూ ఊరుకోద్దామా చెప్పండి? అది కరెక్టా? కాబట్టి గట్టిగా ప్రతిఘటించాలి హిందువులు. ఇలాంటి వెర్రి సినిమాలు తీయకూడదు, వెర్రి వేషాలు వేయకూడదు. అసలు మన చరిత్రల జోలికి, మన ఇతిహాసాలు పురాణ జోలికి ఈ ఖాన్లు రానేకూడదు. వాళ్ళ పుస్తకంలో కథలు తీసుకోవచ్చు కదా. ఎన్ని 100 సినిమాలు తీసుకోమనండి, ఎవడని అడిగాడా? కాదంటారా? వాళ్ళ పుస్తకంలో వాళ్ళ గ్రంథంలో ఉన్న కథలు చెప్పుకోమనండి, ఫోటో వీడియోస్ చేసుకోమనండి, సినిమాలు తీసుకోమనండి. మన జోలికి ఎందుకండి? మన భారతము రామాయణం ఎందుకండి ఈ ఖాన్లకి, అమీర్ ఖాన్లకి, షారుఖ్ ఖాన్లకి అవసరమా? మన పురాణ ఇతిహాసాల మీద సినిమాలు తీసి వేల కోట్లు సంపాదించి ఈ సంపాదన తీవ్రవాద సంస్థలకు పంపి వాళ్ళని మేపి వాళ్ళతో దేశం మీద బాంబులు వేయించి జనాలను చంపించి ఉగ్రవాదాన్ని పెంచి పోషించి అరాచకాలు చేపిస్తున్నారు. కాబట్టి తెలుసుకొని హిందువులు ఎవ్వరు వేరే ఏ మతం వాడు కూడా మన సినిమాల్లో మన ధార్మికమైన క్యారెక్టర్స్ చేయడానికి వీల్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శాస్త్ర గ్రంథాల జోలికి వచ్చి ఆ టాపిక్ తీసుకొని సినిమాలు చేయకూడదు. ఆ విధంగా హిందువులందరూ ప్రతిఘటిస్తే ఏదైనా ఆ సినిమా ఇండస్ట్రీలో మార్పు వస్తుందేమో. కాబట్టి హిందువులు జాగృతం అవ్వాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.